రామగుండం గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి నెల మొదటి బుధవారం నిర్వహించే సైబర్ జాగరూకత దివస్, అంటే సైబర్ క్రైమ్ జరగకుండా జాగ్రత్త తీసుకునే దినంగా ఈరోజు నిర్ణయించినారు. సో ప్రతి నెల మొదటి బుధవారం రోజు దగ్గరలో ఉన్న స్కూల్కు, కాలేజెస్కు, పబ్లిక్ ప్లేసెస్కి వెళ్ళి సైబర్ క్రైమ్ బారిన పడకుండా ప్రజలను మరి స్టూడెంట్స్ను ఎడ్యుకేట్ చేసే భాగంగా ఈరోజు సింగరేణి గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్ పురుషోత్తం గారు వాళ్ళ స్టాఫ్ ప్రజెన్స్లో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ దాదాపు మూడు వందల మంది స్టూడెంట్స్కి ఈరోజు credit card frauds, investment frauds, online frauds గురించి బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి, అదేవిధంగా వాళ్ళ కజిన్స్కి, నైబర్స్కి చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా టీచర్స్ని కూడా వాళ్ళు కూడా మా దగ్గర ఉన్న కేసెస్ను కొన్ని కేస్ స్టడీగా ఇచ్చి ఎలా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి, ఎట్లా ఫ్రాడ్ జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చి స్టూడెంట్స్కి చెప్పి, అదేవిధంగా వాళ్ళ కమ్యూనిటీ ఉన్న వాళ్ళకి చెప్పి సైబర్ క్రైమ్ బారిన బారిన పడకుండా ఉండడానికి ఈరోజు ఒక వన్ అవర్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, అవగాహన సదస్సు. అందులో హెడ్ మాస్టర్ పురుషోత్తం గారు, శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు, ఝాన్సీ మేడం వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సో ప్రజలందరూ ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో అన్నోన్ లింక్స్ క్లిక్ చేసి అన్నోన్ పర్సన్స్ మాట్లాడినప్పుడు వారి క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం, డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడం, వారి పాస్వర్డ్స్ ఇవ్వడం చేయొద్దని చెప్పేసి, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వద్దని చెప్పి కోరుతున్నాం. ఎవరైనా ఇవన్నీ జాగ్రత్తలు చెప్పినా సరే తెలియక సైబర్ క్రైమ్ బారిన పడినట్టయితే వాళ్ళు one nine three zero or పంతొమ్మిది వందల ముప్పై నెంబర్ కాల్ చేసి వెంటనే మీరు సైబర్ క్రైమ్ జరిగిన డీటెయిల్స్ చెప్పినట్టయితే మీ మీ బ్యాంకులో నుంచి వెళ్ళిన డబ్బులు వేరే బ్యాంకులోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళకుండా ఫ్రీ చేస్తారు వాళ్ళు. సాధ్యమైనంత వరకు మీ డబ్బులు ఫర్దర్గా ట్రాన్స్ఫర్ కాకుండా చూస్తారు. కాబట్టి ఎప్పుడైనా సైబర్ క్రైమ్ జరగగానే one nine three zero or cyber crime dot gov dot in cyber crime dot gov dot in login అయ్యి అందులో డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మీ అమౌంట్ను తిరిగి ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.